చందమామ రామాయణం ఇరవై మూడవ భాగం, అరణ్యకాండ ఏడవ భాగం. చెట్లు పొదలు నరికి కీకారణ్యం మధ్యగా దారి చేసుకుంటూ రామలక్ష్మణులు జనస్థానం దాటి మూడు కోసుల దూరం వెళ్ళి క్రౌంచారణ్యం ప్రవేశించారు. వారు దారిలో మధ్య మధ్య విశ్రాంతి తీసుకుంటూ దారి పొడుగునా సీతను వెతుకుతూ క్రౌంచారణ్యం దాటి మాతంగాశ్రమ ప్రాంతం చేరి అక్కడ ఒక పెద్ద గుహను చూశారు. చీకటి గుహ. రామలక్ష్మణులు ఆ గుహ దగ్గరకు వెళ్ళేసరికి అందులో వారికి ఒక వికారమైన పెద్ద రాక్షసి కనిపించింది. దాన్ని చూస్తూనే మామూలు మనుషులు దడుచుకుంటారు, అసహ్యపడతారు. పెద్ద నోరు, పెద్ద కళ్ళు, పెద్ద పొట్ట, కోరలు, గరుకైన చర్మము గల ఆ రాక్షసి సింహాలను పులులను పీక్కు తింటూ రామలక్ష్మణులను చూసింది. వెంటనే అది పరిగెత్తుకుని ముందు నడిచే లక్ష్మణుడి వద్దకు వచ్చి అతన్ని మోహించి పట్టుకున్నది. ఆ రాక్షసి లక్ష్మణుడితో, నా పేరు అయోముఖి, ఇంతకాలానికి నాకు నచ్చినవాడవో దొరికావు. మనిద్దరము పెళ్లాడి అరణ్యమంతా విహరిద్దాం, నాతో రా అన్నది. లక్ష్మణుడికి ఆగ్రహం వచ్చి కత్తి దూసి దాని ముక్కు చెవులు నరికేశాడు. అసలే వికారంగా ఉన్న ఆ రాక్షసి మరింత భయంకరంగా అయి పెడబొబ్బలు పెడుతూ అరణ్యంలోకి పారిపోయింది. తర్వాత వారిద్దరూ సీత కోసం ఆ వనమంతా వెతకనారంభించారు. ఇంతలో ఉన్నట్లుండి ఒక భయంకరమైన ధ్వని పుట్టి ఆకాశాన దిక్కులా మారు మ్రోగింది. రామలక్ష్మణులు ఆ ధ్వని వచ్చిన దిక్కుగా వెళ్లి గుబురుగా ఉన్న ఒక పొదలో ఒక వింత ఆకారాన్ని చూశారు. ఆ ఆకారం చిన్న కొండ ప్రమాణంలో ఉన్నది, నల్లగా ఉన్నది. దానికి తల, మెడ, కాళ్ళు లేవు. వక్షస్థలంలో ఒక పెద్ద కన్ను కాంతివంతంగా ప్రకాశిస్తున్నది. దానికి ఒక పెద్ద రెప్ప కూడా ఉన్నది. దానికి కిందుగా పొట్టలో పెద్ద నోరు ఉన్నది. మొండెంలాగా ఉన్న ఈ ఆకారానికి అతి దీర్ఘమైన చేతులు మాత్రం ఉన్నాయి. ఈ వింత అవతారం కబంధుడనే రాక్షసుడిది. అలా ఒకే చోట కదలకుండా ఉండి అతి దీర్ఘమైన చేతులు చాచి ఎంతో దూరాన ఉన్న జంతువులను మనుషులను కూడా పట్టి భక్షిస్తూ ఉంటాడు. రామలక్ష్మణులు తన ఎదటికి రాగానే కబంధుడు ఇద్దరినీ చెరొక చేత్తోనూ బలంగా పట్టేసి తనకేసి లాక్కోసాగాడు. ఎంతో బలము ఆయుధాలు ఉండి కూడా ఆ అన్నదమ్ములు వాడి చేతి పట్టు వదిలించుకోలేకపోయారు. లక్ష్మణుడు భయపడిపోయి, అన్నా, నన్ను వీడికి బలి ఇచ్చి నీ ప్రాణాలు కాపాడుకుని వెళ్ళి సీతను వెతుకు అన్నాడు.
రాముడు లక్ష్మణుడికి భయపడవద్దని ధైర్యం చెప్పాడు. ఇంతలో కబంధుడు భయంకరమైన గొంతుతో, ఇద్దరూ బలిసిన ఆబోతుల్లాగా ఉన్నారు, మిమ్మల్ని వెలవను, నా నోటికి చిక్కారు అన్నాడు. ఆ మాటలు వినగానే రాముడికి భయంతో నోరెండుకుపోయింది. క్షణం క్రితం లక్ష్మణుడికి ధైర్యం చెప్పినవాడు కాస్త నీరు కారిపోయి, మన రోజులు బాగాలేవు, అన్నీ కష్టాలే, మనకు ఇలాంటి ఘోర మరణం రాసిపెట్టి ఉన్నది కాబోలు, కాలం తీరితే ఎంతెంత మహావీరులు కూడా యుద్ధంలో చావటం లేదా అన్నాడు. అంతలో లక్ష్మణుడికి పరాక్రమం వచ్చేసింది. అతను రాముడితో, వీడు మనని తినటానికి సిద్ధంగా ఉన్నాడు, వీడి బలమంతా చేతుల్లోనే ఉంది, వీడి చేతులు రెండు నరికేద్దాం అన్నాడు. కబంధుడు ఈ మాటలు విని మండిపడి నోరు తెరిచి ఇద్దరిని మింగబోయాడు. సరిగ్గా ఆ క్షణంలోనే రాముడు వాడి కుడి చేతిని, లక్ష్మణుడు వాడి ఎడమ చేతిని నరికేశారు. ఆ దెబ్బతో కబంధుడు పెడబొబ్బలు పెడుతూ పడిపోయాడు. వాడు రామలక్ష్మణులను మీరు ఎవరు అని అడిగాడు. లక్ష్మణుడు వాడికి తమ సంగతి చెప్పి, ఈ వింత ఆకారం గల నువ్వు ఎవరవు, ఈ వనంలో ఎందుకు ఉన్నావు అని అడిగాడు. మీరిద్దరూ రామలక్ష్మణులా? మీరు ఈ అరణ్యానికి రావటం నాకు చాలా మంచిదయ్యింది. నా కథ చెబుతాను వినండి అంటూ కబంధుడు తన వృత్తాంతం వారికి ఇలా చెప్పాడు. ఒకప్పుడు ఈ కబంధుడు ఇంద్రుడికి తీసిపోని దేవరూపం గలవాడు. అయితే అతను భయంకరమైన ఈ రూపం ధరించి వనాలలో ఉండే మునులను భయపెడుతూ వచ్చాడు. ఇలా చేస్తూ ఉండగా ఒకసారి స్థూలశిరుడు అనే మహాముని తటస్థపడి, నీకు ఈ రూపమే శాశ్వతంగా ఉండిపోవుగాక అని శపించాడు. అప్పుడు ఈ కబంధుడు మునికి క్షమాపణ చెప్పుకుని శాప విముక్తి ఎలాగా అని అడిగాడు. ఎప్పుడు రాముడు అడవికి వచ్చి నీ చేతులు నరికి నీకు దహనక్రియలు చేస్తాడో అప్పుడు నీకు యథారూపం వస్తుంది అని ఆ ముని చెప్పి వెళ్ళిపోయాడు. స్థూలశిరుడు ఇచ్చిన ఈ శాపం అతి విచిత్రంగా ఫలించింది. శాపం తగలక మునుపే కబంధుడు బ్రహ్మను గురించి అతి దారుణమైన తపస్సు చేశాడు. బ్రహ్మ అతడి తపస్సు మెచ్చుకుని అతనికి దీర్ఘాయువు వరంగా ఇచ్చాడు. బ్రహ్మదేవుడు నాకు దీర్ఘాయువునిచ్చాడు కనుక నన్ను ఇక దేవేంద్రుడు కూడా ఏమీ చెయ్యలేడు అని గర్వించి అతను ఇంద్రుణ్ణి యుద్ధానికి పిలిచాడు. ఇంద్రుడు వజ్రాయుధంతో అతని తలను కాళ్లను శరీరంలోకి తోసేసి మొండెంలాగా తయారు చేశాడు. ఆ రూపంతో ఎలా బ్రతకటం? అందుచేత అతను ఇంద్రుణ్ణి ఎంతగానో వేడుకుని తన ప్రాణాలు తీసేయమన్నాడు. బ్రహ్మదేవుడు నీకు దీర్ఘాయువు ఇచ్చి ఉండగా నేను నీ ప్రాణాలు ఎలా తీయను? నేను ఆ పని చెయ్యను అన్నాడు ఇంద్రుడు.
తిండి తినటానికి నోరు కూడా లేకుండా నేను దీర్ఘకాలం ఎలా జీవిస్తాను అని కబంధుడు అడిగాడు. అప్పుడు ఇంద్రుడు అతనికి అతి దీర్ఘమైన చేతులు, కడుపులో పదునైన కోరలు గల నోరు ఏర్పాటు చేశాడు. అతడికి కబంధ రూపం ఏర్పడింది. మునిశాపం ఫలించింది. ఆ తరువాత కబంధుడు అక్కడే ఉండిపోయి అందిన ప్రతి ప్రాణిని తింటూ వచ్చాడు. కబంధుడు ఈ కథంతా చెప్పాక రాముడు, నా భార్య అయిన సీతను రావణుడు అనేవాడు ఎత్తుకుపోయాడు. అతని పేరు నాకు తెలుసు, కానీ అతను ఎక్కడ ఉంటాడో, ఎవడో, అతని శక్తి ఎటువంటిదో మాకు తెలియదు. అష్టకష్టాలు పడి సీతను వెతుకుతున్న మాకు నీబోటివాడు సహాయం చెయ్యటం భావ్యం అన్నాడు. దానికి కబంధుడు, నాకు ఇప్పుడు దివ్యజ్ఞానం ఏమీ లేదు. నన్ను మీరు దహించినట్లయితే నిజరూపం పొంది మీకు చేతనైన సహాయం చేస్తాను, సలహా ఇవ్వగలుగుతాను అన్నాడు. రామలక్ష్మణులు ఒక పల్లపు ప్రదేశంలో చితి పేర్చి దానిపైన కబంధుణ్ణి పెట్టి దహనం చేశారు. కొద్దిసేపట్లో ఆ చితిని తోసుకుని ఒక దివ్య పురుషుడు స్వచ్ఛమైన బట్టలు కట్టుకుని అనేక దివ్యాభరణాలతో పైకి వచ్చాడు. అతను హంసలతో అలంకరించబడిన విమానంలో కూర్చుని ఆకాశంలోకి లేచి రాముడితో ఇలా అన్నాడు. రామా, సీతను తిరిగి సంపాదించుకోవటానికి గాను నీకు ఒక వ్యక్తి సహాయం చేయగలడు. అతడు కూడా నీలాగే రాజ్యాన్ని భార్యను పోగొట్టుకుని అన్నభయం చేత పంపా సరోవర సమీపాన ఋష్యమూక పర్వతం మీద నలుగురు అనుచరులతో ఉంటున్నాడు. అతను సుగ్రీవుడు అనే పేరు గల వానర రాజు, వాలి అనేవాడి తమ్ముడు, సత్యసంధుడు, సమర్థుడు, పరాక్రమశాలి. సీతను వెతకటానికి అతను నీకు సహాయపడగలడు. నువ్వు ముందుగా అతని వద్దకు వెళ్ళి అగ్నిసాక్షిగా అతనితో స్నేహం చేసుకో. అతను కోరిన సహాయం చెయ్యి. అతని నుండి సహాయం పొందు. అతని భటులైన వానరులు సీత ఎక్కడ ఉన్నది తప్పక తెలుసుకోగలరు. కబంధుడు ఈ మాటలు చెప్పి ఋష్యమూకానికి వెళ్లే మార్గం వివరించి తన దారిన తాను వెళ్ళిపోయాడు. సుగ్రీవుణ్ణి కలుసుకోవటం లక్ష్యంగా పెట్టుకుని రామలక్ష్మణులు పంపా సరోవరం కేసి బయలుదేరారు. వారు మరునాటికి పంపా సరస్సు యొక్క పడమటి గట్టు చేరుకుని అక్కడ చెట్ల మధ్య అందమైన శబరి ఆశ్రమం చూశారు. ఈ ఆశ్రమంలో మతంగ మహాముని ఉండేవాడు. ఆయన వద్ద తపశ్శక్తి సంపన్నులైన శిష్యులు ఉండేవారు. శబరి అనే సన్యాసిని ఆ శిష్యులకు సేవ చేస్తూ తాను కూడా తపస్సు చేసింది. రాముడు చిత్రకూటానికి వచ్చిన సమయంలో ఆ మతంగ శిష్యులు ఐహిక జీవితం చాలించి స్వర్గానికి పోతూ శబరితో, రాముడు నీ ఆశ్రమానికి రాగలడు. అతనికి చక్కగా అతిథి సత్కారాలు చేసి పుణ్యలోకాలు పొందు అని చెప్పారు. వారు వెళ్ళినాక వృద్ధురాలైన శబరి రాముడి రాక కోసం ఎదురు చూస్తూ వన్యాహారాలు ఫలాలు అతని కోసం దాచి ఉంచింది. శబరి రామలక్ష్మణులకు వందనం చేసి ఈ సంగతి తెలిపింది. రాముడి కోరికపై ఆమె రాముడికి తపోవనమంతా చూపించింది. అక్కడ మునులు తమ తపశ్శక్తి చేత సప్త సముద్రాలు సృష్టించుకున్నారు. వారి యాగవేదిక చెక్కు చెదరకుండా ఉన్నది. ఏనాడో ఆ మునులు కట్టిన పుష్పమాలలు వాడకుండా నిలిచి ఉండటం రాముడు చూశాడు. ఇలా అక్కడి వింతలన్నీ చూపించి శబరి రాముడితో, ఇంకా నేను దేహం చాలించి నా యజమానులైన మహామునులను చేరుకుంటాను అన్నది. తర్వాత ఆమె అగ్నిప్రవేశం చేసి ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోయింది. రాముడు ఆ వనం చూసి అక్కడి సప్త సముద్రాలలో స్నానం చేసి తర్పణాలు విడిచిన మీదట అతనికి మనశ్శాంతి కలిగింది. భవిష్యత్తు గురించి ఆశ పుట్టుకొచ్చింది. అతను లక్ష్మణుడితో సహా ఆ ఆశ్రమం దాటి పంపా సరస్సుకు వెళ్ళాడు. దానికి సమీపంలోనే మతంగ సరస్సు ఉన్నది. రాముడు అందులో స్నానం చేసి లక్ష్మణుడితో, లక్ష్మణ, ఈ సమీపంలోనే ఋష్యమూక పర్వతం పైన సుగ్రీవుడు ఉంటాడు. నువ్వు బయలుదేరి అతని వద్దకు వెళ్ళు అన్నాడు. అరణ్యకాండ సమాప్తం.